ఓజీ సినిమా విడుదల సందర్భంగా ఉప్పల్ శ్రీకృష్ణ థియేటర్ వద్ద Medchal Malkajgiri Janasena party incharge mega fans president Vangiri Sai Kumar ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం జనసేన శ్రేణులు పాలాభిషేకం చేస్తూ పవన్ కళ్యాణ్ అభిమానులతో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వంగిరి సాయి కుమార్ మాట్లాడుతూ ఓజీ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఓజీ ఓజీ అంటూ రికార్డులు సృష్టించేందుకు పేరు మారుమోగుతుంది. పవన్ కళ్యాణ్ సినిమా బాగుండదు అని ట్రోల్ చేసేవారికి ఈ సినిమాతో సమాధానం అన్నారు. ఓటమైనా గెలుపైనా పవన్ కళ్యాణ్ ఫాలోయింగ్ రోజు రోజుకు ఇంత పెరుగుతుంది.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. జై పవర్ స్టార్, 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 జై పవర్ స్టార్. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. ఆడవడన్నా ఈడవడన్నా, కళ్యాణ్ ఆడవడన్నా ఈడవడన్నా, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు.
జగన్యాడు బక్క.
బ్రో, ఎవరికి ఓపిక లేవు, మళ్ళీ లోపల రాను.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
కుమార్, బోడుప్పల్ జనసేన పార్టీ మేడ్చల్ నియోజకవర్గం నుండి ఇప్పటి వరకు జనసేన పార్టీ నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ప్రెసిడెంట్గా గత ఎన్నో సంవత్సరాల నుండి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు, సినిమా దగ్గర కూడా థియేటర్, ఉప్పల్ శ్రీకృష్ణ థియేటర్ దగ్గర కూడా నేను ఫ్లెక్సీలు వేపియడం, ఫ్లెక్సీకి పూలమాల, పటాకీలతో సంబరాలు చేయడం, ఆ డీజే పాటలతో ప్రతి ఒక్క సినిమాకి అంగరంగ వైభవంగా నేను సెలబ్రేషన్ చేస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే మా అందరికీ పండుగ వాతావరణంగా భావిస్తుంటాం కాబట్టి చేస్తున్నాము. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా రిలీజ్ కావడం జరిగింది. ఆ సినిమా మన చూసుకున్నట్టయితే ప్రపంచమంతా ఎక్కడ చూసినా కానీ ఓజీ ఓజీ అని చెప్పి కూడా రికార్డులు బద్దలు కొట్టి బాక్స్ ఆఫీస్ షేక్ అయ్యే విధంగా ఈరోజు మనం ఏ ఛానల్లో చూసుకున్నా కానీ ఓజీ వర్షం కనిపిస్తుంది. అది పవన్ కళ్యాణ్ గారి సత్తా, పవన్ కళ్యాణ్ గారి కెపాసిటీ. ఇది ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా ఉండి ఒక సుజిత్ సినిమా తీయడం, ఒక అభిమానిగా ఉండి ఆ సుజిత్ అత హీరోకి ఇష్టపడి సినిమా తీయడం, ఆ సినిమా రిలీజ్ కావడం చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. కొంతమంది పవన్ కళ్యాణ్ గారి సినిమాకి బాగుండే అని ట్రోల్ చేసిన వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి ఈ సినిమా ఓజీ సినిమాతో ప్రతి ఒక్కరికి సమాధానం అని చెప్పి కూడా నేను ఒక పవన్ కళ్యాణ్ గారి వీర అభిమానుడిగా ఈరోజు కాలర్ ఎగరేసుకొని చెప్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఫ్లాప్ వచ్చినా, సినిమా హిట్ వచ్చినా పట్టించుకోడు. అది పవన్ కళ్యాణ్ గారి సత్తా. 10 సంవత్సరాల నుంచి ఫ్లాప్లు ఉన్నా కానీ మాకు ఎంటికతో సమానం. ఫాలోయింగ్ రోజు కింద పెరుగుతుంది పవన్ కళ్యాణ్ గారికి తప్ప ఎక్కడ తగ్గది. అదే ఒక పవన్ కళ్యాణ్ గారి మంచితనం అని చెప్పి కూడా ఈరోజు బోడుప్పల్ జనసేన పార్టీ తరఫున బలంగా చెప్పదలుచుకున్నాను. జై హింద్.